Audio Jungle.
అధికారులపై ఆగ్రహం వ్యక్తం చేసిన ఐటీడీఏ పీవో విధులు పట్ల నిర్లక్ష్యం వహించిన వారిపై చర్యలు. పాడేరు ఐటీడీఏ పీవో తిరుమణి శ్రీపూజ. రాజేంద్రపాలెం గిరిజన సంక్షేమ శాఖ ఆశ్రమ పాఠశాలలో జరిగిన ఫుడ్ పాయిజన్ సంఘటనలో విధులు పట్ల నిర్లక్ష్యం వహించిన వారిపై చర్యలు తప్పవని పాడేరు ఐటీడీఏ ప్రాజెక్టు అధికారి తిరుమణి శ్రీపూజ ఆగ్రహం వ్యక్తం చేశారు. మంగళవారం మండలంలో రాజేంద్రపాలెం బాలికల ఆశ్రమ పాఠశాలను పీవో సందర్శించారు. ముందుగా విద్యార్థులకు ఫుడ్ పాయిజన్ జరగడానికి గల కారణాలను ప్రధానోపాధ్యాయులు గోపాల్, వార్డెన్ జ్యోతిని అడిగి తెలుసుకున్నారు. కేక్ తినడం వల్ల ఇలా జరిగిందని వారు చెప్పడంతో కాకమ్మ కబుర్లు చెప్పవద్దని మండిపడ్డారు. మంచినీటి సరఫరా అయ్యే ప్రాంతాలను, వంటశాలను, మరుగుదొడ్లను క్షుణ్ణంగా తనిఖీలు నిర్వహించి కాలం చెల్లేందుకు సిద్ధంగా ఉన్న ఉప్పు ప్యాకెట్లు పరిశీలించారు. కాలం చెల్లిన నూనె ప్యాకెట్లు ఎందుకు స్టోర్ రూంలో ఉంచారని ఆగ్రహం వ్యక్తం చేశారు. అనంతరం పాఠశాలలో చదువుతున్న విద్యార్థులతో క్లాస్ రూంలో ఏకాంతంగా మాట్లాడారు. అలాగే స్టోర్ రూమ్ను తనిఖీ చేసి కుళ్ళిన ఉల్లిపాయలు ఉండటంతో వార్డెన్పై తీవ్రస్థాయిలో విరుచుకుపడ్డారు.
కేక్ ఎప్పుడు తిన్నారు?
అది మాకు రిటర్న్
కేక్ తిన్నామని ఎవరు చెప్పారు?
ఆ పాప చెప్పింది.
పాప చెప్పింది మేడం.
సిక్ అని పాప.
ఏం పేరు ఆ పాప పేరు?
Keerthi Prasanna madam, tenth class madam.
ఏ class? Tenth class పాప.
అవును అవును మేడం.
ఏం కేక్ తిన్నామన్నారు?
కేక్ అని చెప్పారు మేడం.
ఎంతమంది తిన్నారన్నారు?
అది తను తిని అంటే టెన్త్ క్లాస్ అంటే వాళ్ళ ఫ్రెండ్స్ సర్కిల్ కొంతమంది మేము తిన్నామని చెప్పారు మేడం.
కానీ మరి థర్డ్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు అందరు పడ్డారు కదా సిక్, ఎట్లా అయింది?
అవును. అది అంటే తర్వాత అది గ్రాడ్యువల్గా పెరుగుకుంటూ వచ్చింది మేడం.
ముందు రోజు మెన్యూ ఏం పెట్టారు? భోజనం
శనివారం మధ్యాహ్నం గుమ్మడికాయ మేడం మెనూ ప్రకారం గుమ్మడికాయ పచ్చెనపప్పు పెట్టాం మేడం. సాయంత్రం బంగాళదుంప టమాటా వేసి పెట్టాం.
ఆదివారం ఉదయం, శనివారం సాయంత్రం నుంచి మీకు ఇష్యూ వచ్చింది కదా, శనివారం ఉదయం ఏం పెట్టారు?
అవును మేడం. శనివారం ఉదయము కిచిడి.
కిచిడిని ఎగ్
మెనూ ఏంటి మీకు?
అదే మేడం.
శుక్రవారం రాత్రి ఏం పెట్టారా?
శుక్రవారం రాత్రి క్యాబేజ్ మేడం కర్రీ.
క్యాబేజీ
వెజిటబుల్ ఎక్కడ పాయింట్ నెంబర్స్ ఎందుకు తేడా? వార్డెనేరి ఏమ్మా ఇంకా అక్కడ వెనక వెళ్ళి ఉండండి.
అలాంటివి చేస్తూ ఉంటే ఏమవుతుందండి అసలు?
You are the responsible person. మాట్లాడడానికి మీరు ఇక్కడ ఉండాలని ఏంది ఆ వెనక వెనక తిరుగుతున్నారు?
మేడం. కాకపోతే
No, I'm asking you this question. No, P O is coming here talking about the issues. నాకు సంబంధం లేదన్నట్టు వెనక నుంచి ఉంటావేంటి?
నైటే వచ్చాను మేడం. వైద్యం చూసి ప్రిన్సిపల్ కూడా చూపించాను.
నేను ఆ విషయం మాట్లాడట్లేదు. అంటే నీకు ఇక్కడ ఏం జరిగిందో తెలియదు తెలియదు కాదు కదా. పిల్లలకి బాగోనంత వరకు నువ్వు ఇక్కడే ఉన్నావు కదా, తర్వాత కేజీహెచ్కి తీసుకెళ్ళావు కదా.
అవును మేడం.
ఇప్పుడు నాకు చెప్పు, బా పాడైపోయిన ఫుడ్ ముందు రోజు ఫుడ్ అంత లోపల ఎందుకు పెట్టుకుంది, ఏం చేస్తున్నావు?
అది ఇక్కడ బయట ఒక పర్సన్ వస్తారు మేడం. వేస్ట్ ఏమైనా ఉంటే ఆయన తీసుకుని వెళ్ళిపోతూ ఉంటారు మేడం.
ఎవరు వస్తారు?
అంటే అవుట్ ఆఫ్
డస్ట్బిన్ లేవి.
డస్ట్బిన్స్ ఉన్నాయి.
పిల్లలు ఇప్పుడు తిన్నారు, తిండి పడేయాలి, ఎక్కడ పడేస్తున్నారు?
డస్ట్బిన్స్ ఉన్నాయి.
డస్ట్బిన్స్ మేడం అక్కడ మేడం.
ఎక్కడ ఎక్కడికి వెళ్తారు? అంటే నేను ఇక్కడ తినేసి క్లాస్ రూమ్ దగ్గరికి వెళ్ళి అక్కడ పడేసి మళ్ళీ ఇక్కడ వచ్చి పడుకుంటాను, ఇక్కడ వేసేస్తానా?
లేదు మేడం, అక్కడ పెట్టాను మేడం డస్ట్బిన్స్ మామూలుగా.
చూపించు.